అందరికీ హాయ్ అండి. Welcome to my channel. ఈరోజు ఈ వీడియోలో మనకి గ్యాస్ దగ్గర పెట్టుకునేవన్నీ బాగా ఆయిల్‌కి మనం చేసే కుకింగ్‌కి జిడ్డు పట్టేసినట్టు ఉంటాయి కదండీ! అవి ఎలా క్లీన్ చేసుకోవాలో ఈరోజు ఈ వీడియోలో మీతో చూపిస్తున్నాను. ఫస్ట్ ఏం చేయాలంటే స్టవ్ వెలిగించేసి ఒక గిన్నెలోకి వాటర్ పెట్టుకొని మనం కొంచెం మరగనివ్వాలి. మరగనిచ్చుకొని దాంట్లోకి ఒక స్పూన్ సర్ఫు, అలాగే 2 స్పూన్ల తినే సోడా వేసుకోవాలండి. వంట సోడా. ఇదేసి కొంచెం మరగనివ్వాలి వాటర్‌లో. అలా మరిగిన తర్వాత అవి వేరే ఒక బకెట్‌లో వేసేసుకొని, మనకి ఇవన్నీ పట్టేలాగా ఉండాలి కదండీ! అందుకని నేను వేరే దాంట్లోకి వేసుకొని మొత్తం అన్నిటిని ఇలాగా ఒక దాంట్లో వేసేస్తున్నాను.
అలాగే జ్యోతి.
కొద్దిగా హాట్ వాటర్, కూలింగ్ వాటర్ వేస్తున్నాను నేను. చూసారు కదండీ! ఒక పావుగంట నానబెట్టాక ఎలా వచ్చేసిందో మనం క్లీన్ చేయకుండానే. ఇప్పుడు కొద్దిగా విమ్ లిక్విడ్‌తో కానీ, సోప్‌తో కానీ ఏదైనా డిష్ వాష్ తీసుకుని స్టీల్ స్క్రబ్బర్ పెట్టి చక్కగా అలా క్లీన్ చేసుకోవాలండి. నేను డైనింగ్ టేబుల్ మీద పెట్టే స్టాండ్స్, అలాగే గ్యాస్ దగ్గర పెట్టే స్టాండ్ ఇవన్నీ కలిపి క్లీన్ చేస్తున్నాను. చూసారు కదండీ ఎలా అయిపోయిందో.